అభ్యర్థిగా పోటీ చేసిన ఆ పోటీ చేయడానికి కారణం, మనకు ఏ పార్టీలు కూడా టికెట్ ఇవ్వదు, జనరల్ స్థానంలో టికెట్ ఇవ్వదు. మనం అడిగితే మనం సస్పెండ్ చేయడమా, అది చేయడమా, ఇది చేయడమా చేస్తుంది. బిడ్డ బంజారా బిడ్డలుగా జహీరాబాద్ పార్లమెంట్ 7 సెగ్మెంట్లో 2,50,000 ఓట్లు ఉన్నాయి. మా సత్తా ఏందో మేము చూపిస్తామని చెప్పేసి స్వతంత్ర అభ్యర్థిగా ఎవరి సపోర్టు లేకుండా పోటీ చేసినాం. మరి ఈరోజు ఎన్నికలు అయిపోయినాయి. మొన్నటి వరకు మనమందరము ఎన్నికల హడావుడిలో ఉన్నాము. ఇప్పుడు ఈ రోజు నుండి సంఘాలుగా మనము సమస్యల మీద కలిసి మాట్లాడడానికి ఈరోజు గిరిజన రిజర్వేషన్ సాధన సమితి కార్యక్రమానికి మీరందరూ భుజాల మీద సంఘాలు నడుపుతున్నారు, చాలా సంతోషం. మరి మనం కులాల మీద, కులాల పేరు మీద సంఘాలు పెట్టుకుని, చివరికి మనము పార్టీలకు అమ్ముడుపోతున్నాం అనే విషయాన్ని నేను ముందుగా గుర్తు చేస్తా ఉన్నా. ఈరోజు జాతి బిడ్డగా నేను పోటీ చేస్తా, ఏ సంఘ నాయకుడు కూడా వచ్చి నాకు సపోర్ట్ చేయలేదండి. నేను బతిమిలాడినా నాకు ఒక వీడియో తీసి పంపిడి, అరే జాతి బిడ్డగా నేను పోటీ చేస్తున్నా, ఎవరి పార్టీ జెండా కింద కాదు స్వతంత్ర అభ్యర్థిగా పోటీ చేస్తున్నా, మీకు సలాం చేస్తా, మీకు దండం పెడతా, నాకు ఒక వీడియో తీసి పెట్టండి అని చెప్పేస్తే ఈ రోజు తెలంగాణ రాష్ట్రంలో ఉన్నటువంటి A to Z సంఘాలు ఏ సంఘం నాకు సపోర్ట్ చేయకుండా పార్టీ సంఘాలకు పార్టీ జెండాలకు అమ్ముడుపోయినారు. ఇది వాస్తవం కాదా? ఇది మనం సమంజసమా? ఒక్కసారి గుండె మీద చేపట్టుకుని మనం జాతికి ఏం చేస్తున్నాము, ఈరోజు జాతి బిడ్డలకు ఏం చేస్తున్నాము అనే విషయాన్ని ఆలోచించాల్సినటువంటి విషయము. కార్లో వస్తూ ఉంటే అరే రండ్రాపై నాతో పాటు అంటే టిఆర్పిఎస్ రాములు నాయక్ పెట్టినప్పుడు మీరు 10 సంవత్సరాలు అధికారంలో ఉన్నారు, నేను 3 సంవత్సరాలు 3 3 9 ఏళ్ళు నాకు భయపడి నాకు చిన్నదో పెద్దదో నాకు పోస్ట్ ఇస్తే టికెట్ అడిగితే టికెట్ అయ్యారు. మరి ఈ రోజు నువ్వు పోతున్నావు అన్నారు. రాములు నాయక్ టిఆర్పిఎస్ పెట్టి రిజర్వేషన్ మీద పోరాటం పెడితే మీరు 10 సంవత్సరాలకు పోయారని చెప్పేసి అక్కడ ఇప్పుడు ఫోన్లో అడిగారు. మనం సంఘాలు పెడుతున్నాం, సంఘాలు చెప్తున్నాం, మన లక్ష్యం ఒకటే ఉంది, సంఘాలు వేరే ఉన్నాయి. కానీ సంఘాల నాయకులు ఎవరు పోటీ చేస్తే, జాతి బిడ్డ పోటీ చేస్తే ఎవరు రాలేదన్న నా గుండె రగులుతున్నది, నా గుండె కొట్టుకుంటున్నది. మీరు 3-3 లక్షలకు అమ్ముడు పోయినారు అందరూ. ఇట్లా ఉంటే మనం ఏం రిజర్వేషన్ సాధిస్తాము, మనం ఎలా ముందుకు పోతాము? ఒక్కసారి దయచేసి ఆలోచించి మీరు ఎవరికి అమ్ముడు పోకుండా, ఇంతకుముందు సంపత్ అన్నాడు, చీమల చెట్ట తేనెల చెట్ట అన్నాడు, కదులుతాం రగులుతాం లాఠీ దెబ్బలకు రాజన్న అన్నాడు చూడు, లాఠీ దెబ్బలు కొత్తవి కావు, రగులుతాం కదులుతాం కదులుతాం పోరాడదాం కొట్లాడదాం అని చేద్దాం, చివరకు అమ్ముడు పోతున్నాము, చివరికి అమ్ముడు పోతున్నాము. ఎవరి కోసం పోరాటము, ఎవరి కోసము ఈ త్యాగము, ఎవరి స్వార్థం కోసం వారి చేసుకుంటున్నటువంటి ఈ పోరాటాలు ఈ ఇక్కడ కాకుండా అందరం కలిసికట్టుగా రాజకీయాలను పక్కకు పెట్టి అవకాశాలు రేపు స్థానిక సంస్థలలో మాకు ఈ పార్టీ టికెట్ ఇస్తుందా, ఆ పార్టీ టికెట్ ఇస్తుందా, అవి కూడా రిజర్వేషన్ ఎక్కడ ఉంటేనే మీకు రిజర్వేషన్ ఇస్తారు తప్ప జనరల్ స్థానాలలో మీకు ఎంపీటీసీ ఇయ్యరు, జడ్పీటీసీ ఇయ్యరు. కానీ ఆ పార్టీలను మన పక్కకు పెట్టి సంఘాలుగా ఒకటి అయి పోరాడి కొట్లాడిన రోజు మన హక్కులు మనకు వస్తాయి, మన రిజర్వేషన్ మనకు దక్కుతుంది. రేవంత్ రెడ్డి కాదు, కేసీఆర్ కాదు, నరేంద్ర మోడీ కాదు, మనం అందరం గట్టిగా ఉండి ఈ జెండాలు పక్కకు పెట్టి ఒక తాటి మీదకి వస్తేనే మనం ఏదైనా సాధించగలుగుతామనే విషయాన్ని గుర్తు చేస్తూ అవకాశం ఇచ్చిన మీ అందరికీ ధన్యవాదాలు. అన్యగా భావించకుండా మీ అందరికీ పాదాభివందనాలు వేడుకుంటూ మీరు మారుదాం, మనలో కల్మషాలు మనస్పర్ధాలు బయటకు పెట్టి నేను పెద్ద, నువ్వు పెద్ద, ఆ సంఘం పెద్ద, ఈ సంఘం పెద్ద కాకుండా అందరం కలిసికట్టుగా పార్టీలను పక్కకు పెట్టి మన కులం కోసం, మన హక్కుల కోసం పోరాడదాం, కొట్లాడదాం అని చెప్పేసి మీ అందరికీ తెలియజేస్తూ ముగిస్తా ఉన్నా. జై హింద్, జై సేవాలాల్.